పేరులోనే రాజసం ఉంది పైరు తల్లి అమ్మవారి ఆలయం ఉన్న పుణ్య భూమి ఈ విజయనగరం ఏంటమ్మా ఏమైంది నేను చూసుకుంటా రీసౌండ్ వస్తుందంట స్వామి కూర్చో కూచు కూర్చు అంత కంగారు గుండు గుండుపోటు వస్తుంది స్వామి కూల్గొండ పైరు తల్లి అమ్మవారి ఆలయం ఉన్న పుణ్యభూమి విజయనగరం జిల్లా మన్యం వీరుడు శ్రీ అల్లూరి సీతారామరాజు గారు నడిసిన భూమి విజయనగరం జిల్లా ఎంత పవిత్రమైన జిల్లాపై ఈ రోజు నేను మాట్లాడతాం నా అదృష్టంగా భావిస్తున్నా ఈ మధ్యన జగన్ ఎక్కడ కంపట్లేదు తల్లి ఎక్కడ కంపట్లా మీకు మీ కంపట్లేడా బయటికి వస్తున్నాడా నేను కనుకున్నా వాళ్ళ ఆఫీస్ ఫోన్ చేసి ఏం బా ముఖ్యమంత్రి గారు ఎందుకు బయటికి రావట్లేదని అప్పుడు వాళ్ళందరూ చెప్పారు సార్ మా మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ ఇచ్చే నీళ్లు తాగి మా ముఖ్యమంత్రి గారికి లూజ్ ఏ లూజ్ మోషన్స్ అని ఏ ప్రభుత్వం ఎంత చెత్త ప్రభుత్వం చెప్పేదానికి ఒక్క ఉదాహరణ ఇస్తా కనీసం సురక్షితమైన తాగునీరు ఇచ్చే పరిస్థితులు ఈ ప్రభుత్వం లేదు గుంటూరు జిల్లాలో ఏకంగా డయేరియా వల్ల ఇద్దరు చనిపోయారు వందలాది మంది ఆసుపత్రిలో చేరే పరిస్థితి ఈ రోజు ఆంధ్ర రాష్ట్రంలో వచ్చింది అసలు అడుగుతున్నా ఈ ప్రభుత్వానికి ఇంతమంది చనిపోయారే ఇంత మంది హాస్పిటల్ చేరారే కనీసం ముఖ్యమంత్రి గారు సమీక్ష చేశారా ఆరోగ్య శాఖ మంత్రి గారు ఒక సమీక్ష చేశారా అని సూటిగా అసలు ఇది ఒక దున్నపోతు ప్రభుత్వం ఈ దున్నపోతు ప్రభుత్వాన్ని మొల్ల కర్ర తీసుకుని కొట్టాల్సిన బాధ్యత ఈ రోజు మనందరి పైన ఉంది వైద్య ఆరోగ్య శాఖ మంత్రి గారిని నేను సూటిగా ప్రశ్నించాలనుకుంటున్నా ఏమా తల్లి మహానాడులో చంద్రబాబు గారు నాటిన తులసి మొక్క అన్నావు కదా అదే జగన్ రెడ్డి గంజాయి మొక్క పెంచినట్టు ఎలా మారిపోయావు తల్లి అని ఈ సభాముఖంగా మంత్రి గారు నేను ప్రశ్నిస్తున్నా జగన్ గారికి మధ్యన సినిమా పిచ్చి ఎక్కువైంది ఆ వంకరి నవ్వుతో అటుకో సినిమాల్లో చేయలేడు కానీ ఆయన రేంజ్ పెంచుకునేదానికి వ్యూహం యాత్ర టూ సినిమా తీశారు మొన్న వచ్చింది యాత్ర అటర్ ఫ్లాప్ కన్నా దారుణమైన ఫ్లాప్ అయింది వాళ్ళ పార్టీకి చెందిన ఎమ్మెల్యేలు ఏకంగా టిక్కెట్లు కొనిచ్చి డబ్బులిచ్చి దయచేసి సినిమా చూడనంటే వాళ్ళ సొంత కార్యకర్తలే చీపో ఇంత దరిద్రపు సినిమా లేదని చెప్పే పరిస్థితి పాపం ఆ సినిమా తీసిన ప్రొడ్యూసర్ ఉన్నాడు పూర్తిగా నష్టపోయాడు జగన్ దగ్గరికి వెళ్ళి అయా నేను చాలా నష్టపోయా కదా కొంచెం ఆర్థికంగా సాయం చేయండి బాబు అన్నాడు అరే నష్టపోయింది నువ్వు నేనెందుకు సాయం చేయాలని మెడబట్టి బయటకు వెంటేశాడు అప్పుడు ఆ ప్రొడ్యూసర్ బాగా కోపం వచ్చి అంతిమ యాత్ర అని ఒక పోస్టర్ తయారు చేశాడు ఏంటది అంతిమయాత్ర అన్న పోస్టర్ తయారు చేశాడు అప్పుడు ఆ ప్రొడ్యూసర్ జగన్ దగ్గరికి వెళ్ళి అంతిమ యాత్ర సినిమా తీస్తాను బీ కేర్ఫుల్ అని చెప్తే ఈ జగన్మోహన్ రెడ్డి భయపడిపోయాడు ఏకంగా ఆ నష్టం పూడ్చేదానికి ఎప్పుడు లేని విధంగా హార్స్లీ హిల్స్ లో విలువైన ఎకరాల ప్రభుత్వ భూమి ఆ ప్రొడ్యూసర్ పేరులో రాసేశాడు జగన్ గారిని అడుగుతున్న మీ పైన కదా సినిమా చూపించుకుంది మీ సొంత ఇల్లు రాయించచ్చు కదా ఇడుపల ఉన్న వందలాది ఎకరాలు రెండు ఎకరాలు పాప నిర్మాత పేరమైన రాయచ్చు కదా అని ఈ సభాముఖంగా నేను ప్రశ్నిస్తున్నా జగన్ని చూస్తే పిట్టల దొర గుర్తొస్తాడు పిట్టల దొర కేంద్ర ప్రభుత్వం ఖేలో ఇండియా అనే ఒక కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు దానికి తెలుగు పేరు తీసుకొచ్చి ఆడుదా ఆంధ్రా అని ఈ రోజు ఒక కార్యక్రమాన్ని మొదలు పెట్టారు ఈ సభాముఖం అడుగుతున్న మా జీవితాలతో ఆడింది చాలదా ఇప్పుడు కొత్త కార్యక్రమం అవసరమా అని అడుగుతున్నాయి ఈ జగన్ ఎన్నికల ముందల నియోజకవర్గానికి ఒక ఇండోర్ స్టేడియం కడతా అన్నాడు క్రికెట్ ట్రైనింగ్ సెంటర్ ఏర్పాటు చేస్తా అన్నాడు మన నియోజకవర్గానికి ఇండోర్ స్టేడియం కట్టాడా అని అడుగుతున్నా कटड़